మొదలష్టపడ మధ్యలో ఉండగా తలుపు తీస్తాయంట్రా.
ఓనర్ గారు, ఇప్పుడే కాదు ఎప్పుడు మీరు మాకు రెండు అడుగులు దూరంగానే ఉండాలి, అదే మీకు మర్యాద. అర్థమైందా?
అర్థమైంది, పోరా.
వెళ్ళండి వెళ్ళండి.
అందరూ చెప్పేవాళ్ళే.
ఇటువైపు నుంచి వస్తుంది.
ఓనర్ గారు ఏం చేస్తున్నారు?
మీరే కదా రెండు అడుగులు దూరంగా ఉండమని చెప్పారు.
సైడ్కి రారా, సచ్చి ఊరుకుంటా.
ఊరుకోరా. ఓనర్ గారు, మీకేమన్నా అయితే మేము తట్టుకోలేము ఓనర్ గారు. ఏయ్, ఆటో
ఆటో ఆటో ఆటో ఆపు.
ఎక్కండి ఓనర్ గారు.
అదేంటిది, మీరు రారా?
మీరు వెళ్ళండి.
వెళ్ళండి.
అది కాదు శివ, మనందరం కలిసి వెళ్దాం. కావాలంటే నేను పక్కన కూర్చుంటాను.
పక్కకు కాదు ఓనర్ గారు, పడుకుని వెళ్ళండి. మేము వెనకాలే బస్సులో వస్తాం.
బస్సులో ఎందుకురా కప్ప, అందరు కలిసి వెళ్ళొచ్చు కదా.
ఓనర్ గారు, మీకు ఇంత ముందే చెప్పాను, మీరు ఓనర్, మేం లేబర్.
అది కాదు శివ,
చెప్తే వినండి, ఆటో ఎక్కండి.
నేను ఎందుకంటున్నా అంటే అందరూ కలిసి సరదాగా ఆటో.
నువ్వు ఓనర్ అని చెప్తే వినిపించుకో, ఓనర్ స్థానం నుంచి దించి చూడలేకపోతున్నావురా.
ఓనర్ గారు అంటే అంత
ఏంట్రా అక్కడ గుసగుసలు?
ఉండరా. ఓనర్ గారిని ఇబ్రహీంపట్నం తీసుకెళ్ళు.
అలాగే.
ఓనర్ గారు, మీరు ముందు హోటల్కి వెళ్ళండి, రెండే రెండు ఇడ్లీలు తినండి, అంత లోపల మేము వచ్చేస్తాం. వచ్చిన తర్వాత లీజ్ గురించి మాట్లాడదాం, ఓకేనా?
సరే, ఆ బ్యాగ్ ఇవ్వండిరా.
ఓనర్ గారు, మేము ఐదుగురు ఉన్నాం, మేము తీసుకొస్తాం, అదే సేఫ్టీ.
రే, జేబులో చిల్లి గవ్వకూడలేదురా, డబ్బులన్నీ అందులో ఉన్నాయి, ఇవ్వండిరా.
ఓనర్ గారు, మీరు ఎప్పుడు అంటూ ఉంటారు ఈ ఆటో వాళ్ళని అస్సలు నమ్మకూడదని.
నేనెప్పుడు అంటాను రా బాబు?
మీరు అంటారనేగా అన్నాడు, మీరు అన్నారని అన్నాడా? అయ్యో వెళ్ళండి.
ఓనర్ గారు, దీన్ని పెట్టుకోండి, ముచ్చటగా ఉంటారు. పెట్టుకో.
మీరు పెట్టుకోండి, వెళ్ళండి అన్న, బయలుదేరన్నా.
రే, డబ్బుతో జాగ్రత్తగా వచ్చేయండి రా.
వస్తాం, మీరు వెళ్ళండి. రే, ఇటు వెళ్దాం రండి.
రండి.
చెప్పనా?
ఆరు మాసాలుగా అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, ఏంటన్నా నీ ఉద్దేశం?
అన్నా, నీకు తెలియదే ఉంది, హోటల్ బాగా లాసులు నడుస్తోంది, దీన్ని లీజుకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
కారణాలు ఏమీ చెప్పొద్దన్నా, ముందు అమౌంట్ రిలీజ్ చేయి.
నీ డబ్బు మొత్తం రెండు రోజుల్లో ఇచ్చేస్తానన్నా.
త్వరగా అన్నా, త్వరగా.
ఇందాకే రాశిఫలాలు చూశాను, ఈ రోజు నాకు అదృష్టం కలిసి వచ్చే రోజట.
రేయ్, వెయ్యి నోట్లు ఐదు వందల నోట్లు నేనే లెక్క పెడతాను.
ఒరే చెడ్రద్రా, వదిలే.
ఓనర్ గారికి పెళ్లి కన్ఫర్మ్.
బాబు పుట్టడం ఖాయం, చిన్న ఓనర్ గారిని ముద్దులాడటం ఖాయం.
ఎవర్రా అది? బోడిగుండు తీసుకొచ్చి బోని అయ్యే చోట కూర్చోబెట్టారు.
ఏంటి బాబు?
Humour humour.
అలాగే అలాగే, కూర్చోండి బాబు.
అలాగే.
సార్కేం కావాలి చూడండి రా.
ఏటి కావాలి చెప్పండి.
నాలుగు ఇడ్లీలు. ఇడ్లీ మల్లె పూల ఉండాలి, ఆకులో పెట్టాలా లేకపోతే ఆడు కొప్పులో పెట్టాలా, కన్ఫ్యూజ్ అయిపోయేలా ఉండాలి. ఉంది కదా?
ఉంది.
తర్వాత కాఫీ.
ఏటి? అదెలా ఉండాలి ఏటి?
కొలత ఇంతే ఉండాలి, తాగి వదిలేసినట్టు ఉండాలి.
అయితే ఆడు తాగి పడతాడు, అది తాగు.
మర్యాద. ఇడ్లీలో నంచుకోవడానికి ఏముంది?
సాంబార్.
ఆల్టర్నేట్ ఆల్టర్నేట్.
చట్నీ లేదు, గ్రైండర్ రిపేర్.
కూర్చొని రుబ్బరా. నాలుగు ఇడ్లీలు, నాలుగు రకాల చట్నీలు తీసుకురా పో. రేయ్, ఆ గుండు కడితే ఏంట్రా సిగ్నల్? పందికి బంది నేసినట్టుంది నీ బాడీ నువ్వు, పైగా ఎటకారాలు.
Stop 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 stop. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
లోపల రండి, లోపల రండి.
రే అందరూ సీట్ల మీద కూర్చోండి రా. సారీ అమ్మా, సారీ అమ్మా.
నీకు ఇది అవసరమా?
ఇదిగోనయ్యా చిల్లర.
ఐదు ఇబ్రహీంపట్నం ఏమండి?
బాబు ఊరు కొత్త.
అవునండి.
ఈ బస్సు చుట్టూ తిరిగి వెళ్తుంది.
ఏంటి చుట్టూ తిరిగి వెళ్తుందా? సార్ బండి ఆపండి సార్. రే రే పనిరా ముఖ్యం, ఓనర్ గారు అక్కడ వెయిట్ చేస్తున్నారు.
తెగేవి పది టికెట్లు, అందులో ఐదు టికెట్లు నువ్వే దించేసావు.
ఊరు కొత్త కదా అని
త్వరగా దిగండి అయ్యా, దిగండి, దిగండి.
రే ఇది వెళ్ళిపోతే వేరే బస్ లేదంట్రా, రండ్రా.
చుట్టూ తిరిగి వెళ్తుంది అన్నట్టుగా మళ్ళీ ఎక్కేవే.
చెప్తాను రా, ఒక ఊరికి వ్యాపారం చేయడానికి వచ్చాం.
ఏ వ్యాపారం?
రే హోటల్ వ్యాపారం. ఆ ఊరిని బాగా చూస్తేనే కదా ఈ ఊరు ఎలా ఉంది, జనాలు ఎలా ఉన్నారు తెలిసేది. ఇదంతా బిజినెస్ టాక్టిక్స్ రా.
ఒట్టేసి
చెప్పు.
ఒట్టురా.
అయ్యో అన్నా తప్పుకోరా. ఎక్స్క్యూజ్ మీ అన్నా, ఇది ఉంచండి అన్న, దిగేటప్పుడు తీసుకుంటా.
సారీ సార్, నా పని చూడడానికి నాకు టైం చాలడం లేదు. బ్యాగ్ ఉంచమంటారు, తర్వాత ఇది పోయింది అది పోయింది అంటారు. మిమ్మల్ని అంటలేదు, సిటీ అటువంటిది, don't mistake.
రే ఇటివ్వరా, ఎవరికి వాళ్ళ కూడా
నీ దగ్గర ఉంచరా.
ఏమండి ఈ బ్యాగ్ ఉంచుకుంటారా? దిగేటప్పుడు తీసుకుంటాను.
నాలుగు ఇడ్లీ, నాలుగు రకాల చట్నీలు. వీడికి సప్లై చేసే బదులు ఊరెళ్ళి పొలం పొలం చూసుకోవచ్చు.
ఏమైంది? శివ ఫోన్ ఎత్తడం లేదు, ఏం జరిగింది?
రే, మనం ఈ బస్సు ఇప్పుడే ఎక్కామా లేక ఎక్కి ఎన్నో ఏళ్ళైందా?
ఎందుకురా?
కాదు, నేను ఒక అమ్మాయికి బ్యాగ్ ఇచ్చాను, ఆ అమ్మాయి ఇప్పుడు అమ్మమ్మ అయిపోయిందిరా.
రేయ్, అది అమ్మమ్మేరా.
ఏంటి? అవునరా.
అయితే మరి అమ్మాయి
మన బ్యాగు.
అయితే మన ఓనర్ గారు.
అయ్యో ఏడవకురా, ఏం కాదురా. రే
హలో ఓనర్ గారు.
శివా,
చెప్పానుగా ఇంకా బతికే ఉన్నారు.
చెప్పండి ఓనర్ గారు.
ఇప్పుడు ఎక్కడున్నారు?
రెండు ఇడ్లీలు అయిపోతే ఒక దోశ తినండి, అది అయిపోయేలాగా వచ్చేస్తాం. రే, ఓనర్ గారు తినేలోపు మన బ్యాగ్ దొరికేయాలి.
దొరకలేదంటే?
దొరికేంత వరకు ఓనర్ గారు తింటూనే ఉండాలి.
సార్ బిల్లు
తీసుకో. ఇంకొక దోశ. ఎల్రా హాఫ్ టికెట్.
అయ్యో, మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు రా.
రే ఇవ్వరా, నేను మాట్లాడతాను.
హలో రే
ఓనర్ గారు,
ఊరుకోరా.
అరే బక్కడా, ఆ కప్పగాడు ఎందుకు అరుస్తాడు?
మళ్ళీ మీరు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి.
ఆ దోశ లేదంట, పూరి ఓతాపం ఉంది, ఏం తినాలో కన్ఫ్యూజన్ గా ఉంది.
ఆ అందుకే వాడు అలా అరిచాడు. మీరు కన్ఫ్యూజ్ అయినప్పుడు అలా కాయిన్ పైకేస్తారుగా.
అవునరా, నేను కన్ఫ్యూజన్ లో ఉన్నట్టు ఆడికెళ్ళ తెలుసురా.
మిమ్మల్ని అంత బాగా అర్థం చేసుకున్నాం ఓనర్ గారు.
సరే, ఇప్పుడు ఏం చేయమంటావు?
ముందు కాయిన్ వేసి చూడండి.
హలో హలో, కాయిన్ వేసి చూడటానికి చేతిలో నయా పైసా లేదే. పూరియా ఊతాపమా? కాయిన్ పైకేస్తే అది బొమ్మ పడుతుందేమో అనుకున్నాను, అది చివరికి మీ బోడిగుండు మీద పడుతుంది అనుకోలేదు.
ఏంటి బాబు ఎదుగుతున్నావు?
సార్, అది ఆ కార్నర్ లో రోజ్ కలర్ ఓణి వేసుకున్న ఒక అమ్మాయికి ఒక బ్యాగ్ ఇచ్చాను. ఇప్పుడు ఆ అమ్మాయి లేదు.
అరే అరే, అమ్మాయి రెండు షాపింగ్లు ముందే దిగేసిందే. త్వరగా వెళ్ళండి, వెళ్తే పట్టుకోవచ్చు. వెళ్ళండి వెళ్ళండి.
రే, ఆ అమ్మాయి దిగిపోయిందంటారా? త్వరగా పదండి.
హోటల్ బిల్లు, కరెంటు బిల్లు, ఆసుపత్రి బిల్లు మొత్తం నాలుగు వేల రూపాయలు.
ఇప్పుడే ఒక ఫోన్ చేసుకుని వస్తాను.
ఎక్కడికి?
ఇక్కడికే, మీరు ఫాలో అవ్వకండి.
ఆహా,
సిగ్నల్ దొరకడం లేదు, అంబానీ దగ్గరికి వెళ్తున్నాను. మీరు ఎక్కడే ఉండండి. హలో, అరే అరే బక్కడా, ఎక్కడున్నారా? నాలుగు ఇడ్లీలు తిన్నాను, నాలుగు వేల రూపాయలు బిల్లు వచ్చింది.
నాలుగు ఇడ్లీలు నాలుగు వేల? వాంటర్ గారు అంటే ఒక ఇడ్లీ వెయ్యి రూపాయలు, పది ఇడ్లీలు అమ్ముకున్నా సరిపోతుందిగా.
ఈ ఎట్టకారానికి ఏమీ తక్కువ లేదు. ఇంతకీ మీరందరూ ఎక్కడ తెచ్చారా?
మీ దగ్గరికే వస్తున్నాం, పరిగెత్తుకుంటూ వస్తున్నాం.
అరే రే, మీరందరూ కనిపించారా? మెల్లిగా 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 రండి, ఏం కంగారు లేదు. ఏం హాఫ్ టికెట్ నాకు అట్ల కడతా బెదిరిస్తారా? రేయ్, మీ ఓనర్ అడగండి రా, హోటల్కి ఎంతకి ఇచ్చేస్తాడు. సింగిల్ పేమెంట్ మొహం మీద కొడేస్తాను. అరే రే, అరే ఆగండి రే, అరే ఎక్కడ రే, అరే శివ, అరే వెనక్కి చూడరా. అయ్య, రేయ్.
మేము నిన్ను తిడుతుంటే నువ్వు వాళ్ళని తిరుగుతావా?
ఎవర్రా చిన్నపిల్లాడు? ఈ జనవరి వస్తే నాకు నలభై ఏళ్ళు.
అయ్య బాబాయ్, మరి ఇంకా పెళ్లి కూడా కాలేదురా. అయ్య బాబాయ్.
నీ ముఖానికి పట్టు చొక్కా పట్టు పంచ కావాలరా?
పద.
గుచ్చుకుంటుందా దాన్ని విసిరే.
ఓనర్ గారి నాన్నరా?
గుడ్డేం కాదు, ముందు దాన్ని అవతలకి విసిరేరా. ఓవర్ గా ఫీల్ అవుతున్నాడు.
అందరూ ఒకసారి చివరి చూపు చూసుకోండి రా.
పోరా.
ఓనర్ గారు అడిగితే ఏం చెప్పాలో ఏంటో.
వీడేంట్రా అక్కడ పెడుతున్నాడు?
వాడిని ఎక్కడ పెట్టినా ఎవడో పట్టించుకోడే.
రే పదండ్రా, బ్యాగ్ వెతుకుదాం.
రే ఎవడో డబ్బులతో వస్తాడన్నావుగా, అడిగి ఫోన్ చేయరా.
చెయ్యి.
ఇప్పుడే కదా నా ముందు నుంచి వెళ్ళారు, అప్పుడే సిగ్నల్ కట్టా.
భారతదేశం దాటాడో భారతదేశం దాటాడో, నువ్వు లోపల పదరా పదరా ముందు. చంపేస్తా, చంపేస్తా అంతే.
ఏ అమ్మాయి కనపడడం లేదు, కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఆ అమ్మాయి ఎంత అందమైందంటే ఆ కళ్ళున్నాయి కళ్ళు.
రే నువ్వు బ్యాగ్ వెతుకుతున్నావా అమ్మాయిని వెతుకుతున్నావా? బాబు మధ్యలో మాట్లాడుకో. ఆ మీరు చెప్పండి.
తను నడిచొచ్చేటప్పుడు ఓ గచ్చల శబ్దం వస్తుంది. ఆ శబ్దం సంగీతం. ఆ సంగీతం అనే సాగరంలో నా మనసు తేలుతోంది.
బాబు మీరు చెప్పేది వింటుంటే కళ్ళు తెలియ నాకే కనిపిస్తోంది. మీరు చెప్పిన వాటితో ట్యూన్ కడతాను, ఇప్పుడు చూడండి.